మీరు ఎప్పుడైనా ఈ మాట విన్నారా? బలమైన గాలి వీచినప్పుడు వర్షం ఆగిపోతుంది అని. దీని వెనుక నిజం ఉందని మీకు తెలుసా? ఇది రెండు సందర్భాల్లో జరుగుతుంది. ఒకటి, చాలా గాలి వీచినప్పుడు లేదా పొడి గాలి. వర్షం అప్పుడు నెమ్మదిస్తుంది లేదా ఆగిపోతుంది. మొదటిగా చాలా గాలి వీచినప్పుడు ఏమవుతుందంటే మేఘాలన్నీ వేరు వేరు దిశల్లోకి నెట్టవేయబడతాయి. నెక్స్ట్, సరైన వర్షం కురవడానికి అవి ఎక్కువ కాలం కలిసి ఉండవు. కాబట్టి వర్షం చాలా తేలికగా ఉంటుంది లేదా పూర్తిగా ఆగిపోతుంది. ఇప్పుడు పొడిగాలి మేఘాలలో కలిస్తే ఏమవుతుంది? పొడిగాలి మేఘాల నుండి తేమను తీసేసుకుంటుంది. తేమ అంటే వాటర్. అంటే మేఘాలు చాలా తేలికగా మారతాయి మరియు వారు వర్షాన్ని కలిగించడానికి తగినంత నీటిని పట్టుకోలేరు. కాబట్టి ఈ రెండు సందర్భాల్లో వర్షం అనేది నెమ్మదిస్తుంది లేదా ఆగిపోతుంది. అందుకే ప్రజలు ఇలా అంటారు, బలమైన గాలి వీచినప్పుడు వర్షం ఆగిపోతుంది అని. ఇది కేవలం సామెత కాదు, ప్రకృతి నిజంగా చేసే పని. ఇది మీకు ఎలా అనిపించింది? ఇది తెలుసుకోవడం ఫస్ట్ టైమా? అయితే కామెంట్లో చెప్పండి అవును అని. అలానే లైక్ చేసి subscribe చేయండి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ facts కోసం.